Praise the Lord. యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఈ నూతన మాసపు ఆశీర్వాదపు లేఖనం విలాప వాక్యములు మూడవ అధ్యాయము యాభై ఎనిమిది యాభై తొమ్మిది వచనాలు. ప్రభువా, నీవు నా ప్రాణ విషయమైన వ్యాజ్యములను వాదించితివి, నా జీవమును విమోచించితివి. యెహోవా, నాకు కలిగిన అన్యాయము నీవు చూచియున్నావు, నా వ్యాజ్యము తీర్చుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన ఏప్రిల్ మాసమంతయు దేవుడు కాచి కాపాడి నూతన మాసములోనికి దేవుడు చక్కగా చేర్చినందులకై దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఆయన నీ ప్రాణ విషయమై వ్యాజ్యములను వాదించేటువంటి దేవుడు, నిన్ను విమోచించేటువంటి దేవుడు ఆయన. ఈ నూతన మాసములో ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే నీకు అన్యాయము చేసి ఉన్నారో ఆ అన్యాయమునకు దేవుడు న్యాయము నీ మాసములో చేయబోచున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో అన్యాయమును చూసి కూడా సపోర్టు రానటువంటి వారు అనేక మంది ఉన్నారు. అన్యాయము జరుగుతుందని తెలిసి కూడా నీ పక్షముగా మాట్లాడలేనటువంటి వాళ్ళు అనేక మంది ఉండవచ్చు. కొంతమంది చూసి చూడనట్లుగా ఉండవచ్చు. కానీ నీ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, ఆయన నీకు జరిగినటువంటి అన్యాయమును చూస్తూ ఉన్నాడు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఆ అన్యాయమునకు తీర్పు తీర్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ నాలుగు మాసములలో ఏ విధముగా నీవు అన్యాయమైపోయావు, ఎవరైతే నీకు అన్యాయము చేశారో వాటన్నింటి నుంచి నూతన మాసములో దేవుడు విడుదలను దయచేయబోచు ఉన్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా ఆయన చూచేటువంటి దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు కనుక న్యాయమును ఖచ్చితముగా నీ పక్షముగా జరిగిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, అయితే మీ మట్టుకు మీరు ఇతరులకు అన్యాయము చేయకుండా న్యాయముగా ఆలోచించండి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రాణ విషయమై దేవుడు వాదిస్తూ ఉన్నాడు.
మీ ప్రాణములకు నెమ్మదిని కలుగు చేయాలని ఆయన సైతాన్తో, ఈ లోకంలో ఉండేటువంటి అనేకమైనటువంటి శక్తులతో, భయంకరమైనటువంటి చీకటి శక్తులతో, అంధకార శక్తులతో వాదిస్తూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ప్రాణము ఆయనకు అంత విలువైనటువంటిది. నీ ప్రాణమును విమోచించేటువంటి దేవుడు ఆయన. నీ కష్టములను తొలగించేటువంటి దేవుడు ఆయన. నీ ఆపదలను తొలగించేటువంటి దేవుడు ఆయన. నిన్ను సమృద్ధిగా దీవించి నీకు జరిగిన అన్యాయమునకు ప్రతిఫలముగా నూరంతుల దీవెనలను దేవుడు దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. మహాపరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఏ అన్యాయమైన స్థితిలో బిడ్డల కుటుంబాలు ఉన్నాయో మీకు తెలుసు ప్రభువా. ఎవరైతే బంధువులు, స్నేహితులు, నమ్మినటువంటి వారు అన్యాయము చేశారో మీరే వారిని జ్ఞాపకము చేసుకొని అయ్యా మీ బిడ్డలకు న్యాయమును జరిగించి విడుదల కలిగించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ బిడ్డలకు నాయన మీరే న్యాయమును జరిగించి అభివృద్ధి పరిచి అయ్యా వారి ప్రాణము నాయన ప్రభువా విలువైనటువంటిదిగా విమోచించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. వాదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. పరిశుద్ధుడా, బిడ్డలను దీవించండి. ఈ నూతన మాసం మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు మీ బిడ్డలకు తోడుగా ఉండుదురుగాక. వారి ప్రయాణములను సఫలము చేయుదురుగాక. అయ్యా వారి ప్రయత్నములను సఫలము చేయుదురుగాక. అయ్యా వారు చేస్తున్నటువంటి ప్రతి పనిని నూరంతులుగా దీవించుదురుగాక. యేసయ్యా మీ నామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలకు తోడుగా ఉండి అయ్యా అన్యాయమైపోయినటువంటి బిడ్డల జీవితాలను తిరిగి కట్టి సమృద్ధిగా దీవించి నిలువబెట్టమని మీ సాక్షులుగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ప్రత్యేకముగా ఈ సమయంలో నాయన అయ్యా తండ్రి మాకు నాయన ఎవరైతే ప్రభువా ప్రార్థనా రిక్వెస్ట్లు పంపుతున్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మీరే వారికి విడుదలను కలిగించండి ప్రభువా. సహాయము చేయండి నాయన. గర్భఫలములు దయచేయండి ప్రభువా. ఉద్యోగాలు దయచేయండి నాయన. నెమ్మదిని దయచేయండి ప్రభువా. కోర్టు కేసుల నుంచి, అన్యాయస్తుల నుంచి విడుదల కలిగించి ప్రతి కుటుంబమును ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా అలాగే ప్రాముఖ్యముగా నాయన మాకు ఎంతమంది అయితే నాయన ప్రభువా సపోర్టుగా నిలవబడ్డారో, ఎంతమంది అయితే సహాయం చేస్తూ ఉన్నారో వారందరినీ నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఈ మే మాసం అంతయు కూడా అయ్యా మీ కృపాక్షేమముల బిడ్డలకి తోడుగా ఉంచి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని, అయ్యా పగలు ఎండ దెబ్బ తగలకుండా కాపాడి సంరక్షించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ నూతన మాసపు వాగ్దానములతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సత్యమైనటువంటి వాగ్దానమును పొందుకోవలసినటువంటి జీవితము ఎలా ఉండాలో చక్కగా వివరించేటువంటి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఫార్వర్డ్ చేయండి. అనేకులను ధైర్యపరిచేటువంటి వాగ్దానములను మీరు కూడా షేర్ చేయండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. Praise the Lord. God bless you all.